హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు హౌస్ వచ్చి సేల్ వచ్చిందండి. EAST facing, ఒమేగా hospital నుంచి మనకు ఒక 300 మీటర్స్ అయితే ఉంటుంది. మనకు EAST SOUTH CORNER అండి. EAST సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది, సౌత్ సైడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది. మీరు చూసేది వచ్చేసి మెయిన్ ఎలివేషన్. ఇది మెయిన్ ఎంట్రన్స్ అండి, ఈస్ట్ ఎంట్రన్స్. గ్రిల్తో పాటు అయితే ఇచ్చారు. ఫినిషింగ్ కూడా టైల్స్తో ఇచ్చారండి. చూడొచ్చు వాల్ మొత్తం. మెట్ల కింద ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఇది మెట్ల కింద ఉన్న వాష్రూమ్ అండి. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఈస్ట్ నుంచి ఎంటర్ అవ్వగానే మనకు హాల్ అయితే వస్తుందండి. ఎంట్రన్స్లో కూడా మనకు పిఓపి అయితే ఇచ్చారు. వాస్తు ప్రకారం నార్త్కి కూడా ఎంట్రన్స్ ఇచ్చారండి. హాల్లో కూడా చూడొచ్చు మీరు పిఓపి ఎలా ఉందని చెప్పేసి. హాల్లో ఫ్లోరింగ్ కూడా గమనించవచ్చండి ఎలా ఉందని. టీవీ సెట్టింగ్ ఏరియా అండి ఇది. ఇదైతే ఓపెన్ కిచెన్ అండి. మనకు డైనింగ్ హాల్ ఏరియా కూడా వస్తుంది సపరేట్గా. ఇదంతా వచ్చేసి మనకు డైనింగ్ హాల్ ఏరియా. ఇక్కడ కూడా పిఓపి అయితే ఇచ్చారు. డైనింగ్ హాల్ ఏరియా నుంచి మనకు పార్టీషన్ చేశారండి. చేసి మనకు ఓపెన్ కిచెన్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి పూజ గది. కిచెన్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. ఇది వచ్చేసి ఫస్ట్ బెడ్రూమ్ ఎంట్రన్స్ అండి. First bedroom POP. బెడ్రూమ్లో సెల్ఫ్లు కూడా గమనించవచ్చు మీరు. అటాచ్డ్ వాష్రూమ్ అండి ఫస్ట్ బెడ్రూమ్లో. పైన మనకు స్టోరేజ్ స్పేస్ ఇచ్చారు. వెస్ట్రన్ మోడల్ అయితే ఇచ్చారు. వాల్ కూడా గమనించవచ్చు, టైల్స్ అయితే ఫుల్గా అయితే ఇచ్చారండి. ఇది హాల్లో కామన్ వాష్రూమ్ అండి. ఇది సెకండ్ బెడ్రూమ్ ఎంట్రన్స్. ఇది second bedroom POP. Second bedroom నుంచి మనకు బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాల్కి అయితే ఎంట్రన్స్ ఇచ్చారండి. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది హౌస్ సైజ్ వచ్చేసి 20 × 60 అండి. ఎల్పి వెంచరు. ఈస్ట్కి 40 ఫీట్ రోడ్డు, సౌత్కి కూడా 40 ఫీట్ రోడ్ అయితే ఉంటుంది. ఒమేగా హాస్పిటల్కి 300 మీటర్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఓనర్ ప్రైస్ వచ్చేసి 72 lakhs, price negotiation, market ప్రకారం కమిషన్ ఉంటుంది.